ఓం గం గం గణపతయే నమః. Welcome to our channel. అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. దేవతలలో ప్రథమ దేవుడైనటువంటి గణపతి దేవుణ్ణి ఆరాధించుకునే నవరాత్రులు ఆసన్నమయ్యాయండి. అందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో, ఇంకా చిన్నపిల్లలైతే ఎంతో ఉత్సాహంగా ఈ నవరాత్రులు అనేవి సెలబ్రేట్ చేసుకుంటారు. నేను మా ఇంట్లో చేసినటువంటి గణపతి దేవుని పూజా వీడియోను మీకు షేర్ చేస్తున్నాను. మీకు గనక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, ఇలా ముందుగా ఒక పీఠం ఏర్పరిచి ఆ తర్వాత దానిపైన ఒక క్లాత్ పరిచేసుకొని కంపల్సరీగా మనం ఎక్కడైతే గణపతి దేవుణ్ణి విగ్రహాన్ని ఉంచుతామో అక్కడ పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు, రెండు ఆకులైతే కంపల్సరీగా వేయాలండి. ఆ తర్వాత ఇలా గణపతి దేవుని విగ్రహాన్ని ఉంచేసి ఆ తర్వాత మీకు పూలు ఏవి ఉంటే వాటితో ఇలా చక్కగా అలంకరించేసుకోండి. నాకైతే టేకు పూలు దొరికాయండి. ఈరోజు కంపల్సరీగా మనం గణపతి దేవునికి టేకు పూలతో అలంకరణ చేసుకోవాలి. ఆ తర్వాత ఒకరోజు ముందుగానే ఇదంతా కూడా అరేంజ్ చేసుకున్నానండి. ఇక్కడ మనం వస్త్రం ఏదైతే గణపతి దేవునికి అలంకరించామో అది ఒకరోజు ముందే ప్రిపేర్ చేసుకున్నాను. తర్వాత గరిక అండి, గరిక కంపల్సరీగా ఉండాల్సిందే. గరికతో ఇంకా ఇలా ఒకలాగా ఒక దగ్గరికి కట్టేసి గణపతి దేవునికి అలంకరించేశాను. ఆ తర్వాత కొబ్బరికాయ, పళ్ళు, దోసకాయ, మొక్కజొన్న ఇవన్నీ కూడా కంపల్సరీగా సమర్పించుకోవాలి. మాకైతే కలసం పెట్టుకునే ఆనవాయితీ లేదండి, ఎప్పుడు కూడా ఇలానే పూజ చేస్తూ ఉంటాము. సో అలానే ఇంకా నేను ఇవన్నీ కూడా అరేంజ్ చేసి పెట్టుకున్నాను. మనం ఎంత ఆర్భాటంగా ఎంతో వైభవంగా చేశామా అన్నది పక్కన పెట్టండి. ఏ పూజ చేసినా కూడా మనం నిండు మనస్సుతో ఎంతో భక్తి శ్రద్ధలతో ఆ భగవంతునికి పూజ అనేది చేసుకోవాలండి. ఇలానే చేయాలి, అలానే చేయాలి అంటే ఇన్ని ఐటమ్స్ ఉండాలి, అన్ని ఐటమ్స్ ఉండాలని అస్సలు ఉండదండి. పూజలో మనం ఎలా అయితే సాంప్రదాయంగా చేసుకుంటామో అక్కడి వరకు మాత్రం కంపల్సరీగా చేయాల్సిందేనండి. నాకు లక్కీగా అయితే ఈ సంవత్సరం మందారం పూలు చాలా ఎక్కువగా దొరికాయి. గణపతి దేవునికి ఎరుపు పూలు అంటే ఇష్టం అని చెప్పేసి ఇంకా మొత్తం మందారాలతోనే అలంకరణ అనేది చేశాను. మిగతాదంతా ప్రాసెస్ అండి. ఇంకా మనం మీ ఇంట్లో ఎలా చేసుకుంటారో అలానే చేయాల్సి ఉంటుంది. ఈ పూజ తర్వాత ఇంకా హారతి ఇచ్చేసానండి. సాంబ్రాణి కడ్డి వెలిగించేసాను. ఇంకా దాంతో ఆ ధూపం నుంచి వచ్చేటటువంటి పొగ చాలా అంటే చాలా డివోషనల్ ఫీలింగ్ ఇస్తుందండి.
ఈరోజైతే ఖచ్చితంగా గణపతి దేవునికి ఉండ్రాళ్ళ పాయసం చేయాల్సిందే. ఇంకా ఉండ్రాళ్ళ పాయసము, అలానే మా దగ్గర అయితే తెలంగాణలో ఐదు రకాల వెజిటేబుల్స్ వేసి మరి ఈరోజు నైవేద్యంగా సమర్పిస్తారు. అలానే ఆ కర్రీ కూడా ప్రిపేర్ చేశాను. ఆ రెండు నైవేద్యాలను సమర్పించేశానండి. అయితే ఈ వీడియో అంతా మీకు లాంగ్ అవుతుందని చిన్న చిన్న క్లిప్స్ మాత్రమే దీంట్లో యాడ్ చేశాను. ఈరోజు ఖచ్చితంగా గణేశుని 108 నామాలు మనం స్మరించుకోవాల్సి ఉంటుందండి. అవన్నీ కూడా చేశాను. ఆ వీడియోస్ అన్నీ మీకు ఇందులో షేర్ చేయలేకపోయాను. ఇదండి నేను మా ఇంట్లో చేసుకున్నటువంటి వినాయక చతుర్థి పూజ. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.